చర్చిస్తున్నందుకు. నేను చెప్పా, ఏదో పొగడ మిత్రుడు కాదయ్యా బాబు, ఎంత తీవ్రంగా ఉందో మీరు చూడండి అని. చంద్రబాబు నాయుడు ఏమంటారంటే ప్రైవేటీకరణ కానిచ్చే ప్రసక్తి లేదు, ఎందుకంటే అది సెంటిమెంటు. అలానే రోజు సెంటిమెంటు సెంటిమెంట్ అని చెప్తుంటే కుదరదు అని. ఎవరు చెప్పారో అది సెంటిమెంట్ కాదు, అది బేసిక్ ఎలిమెంటు. విశాఖను ఉక్కు నగరంగా మార్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ సెంటిమెంటల్ ఇష్యూ కాదు, అది భౌతికంగా ఉద్యోగాలకు, ఆస్తులకు, ప్రజల జీవితానికి, దేశ భవిష్యత్తుకు, ఇంకా చెప్పాలంటే స్వావలంబనకు. ఎందుకంటే ఉక్కు లేకపోతే స్వావలంబన లేదు. స్వావలంబనకు సంబంధించిన సమస్య ఇదేదో సెంటిమెంట్ సమస్య అంటే, సెంటిమెంట్ రోజు అంటే కుదరదు, రోజు కాదు ఇరవై నాలుగు గంటలు అనాల్సినంత తీవ్రమైన సమస్య అది. ఏం మాట అండి అది, నాకు అర్థం కాదు. ఇంకొకటి, యాజమాన్యం కూడా దృష్టిలో పెట్టుకోవాలంట, కార్మికులు కూడా దృష్టిలో పెట్టుకోవాలంట, దాన్ని లాభాల బాట పట్టించాలంట. అసలు నష్టాల బాట పట్టిస్తుంటే కేంద్ర ప్రభుత్వము తన నిర్ణయంతో వీళ్ళు ఎలా లాభాల బాట పట్టిస్తారు సార్? అక్కడ మూడు ఫా బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు పని చేయకుండా చేసింది ఎవరు? అసలు ఏ కారణాల వల్ల అది నష్టాల పాలైంది? నష్టాల పాలైందా నిజంగా? అది మళ్ళీ చర్చ. అంటే తీవ్రమైన అంశం. వంశ వర్మ గారు మీరు చివరిలో లేవనెత్తారు.
అవును.
కానీ యాభై ఎనిమిది వేల కోట్లు ఇచ్చిందండి ఉక్కు ఫ్యాక్టరీ కేంద్ర ప్రభుత్వానికి. ఏది దీని కింద, డివిడెండ్ కింద యాభై ఎనిమిది
గతంలో గతంలో వీళ్ళు తీసుకున్న ఐదు వేల అప్పు కూడా ఎప్పుడో తీర్చేశారండి అది.
ఎప్పుడో తీర్చారు. యాభై ఎనిమిది వేల కోట్లు ఇచ్చారు వాళ్ళు.
అవును
ఇప్పటికి ఇంకా పదిహేడు వేల కోట్ల అప్పు ఉందని చూపిస్తున్నారు. లక్షల కోట్లతో మేము అది చేస్తాం, ఇది చేస్తాం, మరో సింగపూర్ నిర్మిస్తామనే వాళ్ళు ఉక్కు ఫ్యాక్టరీని కాపాడడానికి ఒక పదివేల కోట్లు దశల వారీగా ఒక రెండు మూడు దశలుగా ఇవ్వలేరా?
అవును
కేంద్రం పెట్టుకోలేదా మాత్రం? ప్ర విశ్వగురువులు అనేవాళ్ళు విశాఖ ఉక్కును కాపాడలేరా? అంటే విశ్వగురువులే విశాఖ ఉక్కును బేరం పెట్టిందే వాళ్ళు సార్. మీరు కార్మికులు చేయలేదంటున్నారు. వాళ్ళు ఏమడుగుతున్నారండి? క్యాప్టివ్ మైన్స్ కావాలన్నారు, మా సొంత ఇనుప గనులు మాకు కేటాయించమన్నారు.
అవును
చంద్రబాబు గారు ఆ మాట అన్నారండి రాత్రి, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి, మా కార్మికులు బంగారం పండిస్తారు లేకపోతే సృష్టిస్తారనే మాట ముఖ్యమంత్రి అంటే ఎంత బాగుండేదండి. క్యాప్టివ్ మైన్స్ కావాలి, ఈ అప్పును తాత్కాలికంగా పక్కన పెట్టి అవకాశాలు కల్పించాలి. ఉన్న బ్లాస్ట్ ఫర్నేస్లు మూసి మూసేస్తుంటే ఎలా ఉత్పత్తి మీరే కోత కోసి మీరే వాటిని మీద ఆంక్షలు పెట్టి లెక్కలేనన్ని ఆధారాలు ఉన్నాయండి. ఐరన్ ఓరు బొగ్గు గనులు కేటాయిస్తే రెండు మూడు సంవత్సరాల్లో అప్పులు తీరి లాభాల బాట పట్టే పరిస్థితి ఉందని వడ్డే శోభనాద్రీశ్వరరావు అండి, నేను కమ్యూనిస్ట్ కాదు, చంద్రబాబు హయాంలో ఒకసారి మంత్రిగా కూడా చేశాడు.
అవును.
మొన్న ఆయన కూడా చెప్తున్నాడు సిహెచ్ నరసింహరావుతో కలిసి, ఇప్పటికే రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మూతపడ్డాయి. బ్లాస్ట్ ఫర్నేస్ వన్ గోదావరి ఇదివరకే స్తంభించిపోయింది. బ్లాస్ట్ ఫర్నేస్ మూడు అన్నపూర్ణ కార్యక్రమాలను మొన్న ఈ మధ్య నిలిపివేశారు. ప్రస్తుతం ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్ మూడు కృష్ణలో మాత్రమే అందుబాటులో ఉంది. అంటే మీరు అన్నపూర్ణను గోదావరిని మూతపెట్టి ఒక్కటే పెట్టి, దాంట్లో కూడా పెద్ద ట్విస్ట్ ఉంది వర్మ, మీరు దీనికి ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే ఐరన్ ఓర్ గంగవరం పోర్టులో ఉంది. గంగవరం పోర్టు ప్రజలది, కానీ దాన్ని అదానీకి అప్పగించారు. మొదట చంద్రబాబు గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి మరింత పెద్ద ఎత్తున అప్పగించారు. ఆయన ఐరన్ ఓర్ తీసిపోనివ్వడు. నాకు బాకీ ఉన్నారు మీరు, ఉక్కు ఫ్యాక్టరీ బాకీ ఉంది ఆర్ఐఎన్ఎల్, కాబట్టి మీరు ఆ బాకీ ఇస్తే తప్ప నేను ఐరన్ ఓర్ రిలీజ్ చేయను అంటాడు. బాకీని తగ్గి తీర్చాలంటే వాటినేమో పని చేయనివ్వరు. సో అక్కడ ఐరన్ ఓర్ ఉన్నప్పటికీ కూడా అది రాకపోవడం వల్ల సకాలంలో ఉత్పత్తి చేయలేని పరిస్థితిలోకి ఇది నెట్టబడుతుంది.
అవును.
అండ్ వెరీ రీసెంట్ థింగ్, అది కూడా జీవో ఉంది. కార్మికులను పంతొమ్మిది వేల చిల్లర కార్మికులు ఉన్నారు, వీళ్లను ఎనిమిది వేలకు తగ్గించడానికి కేంద్రం పథకం పన్నింది. ఉత్తర్వులు కూడా ఇస్తున్నారు వాళ్ళు. పన్నెండు వేల మంది ఉద్యోగులు, కొంతమందిని వీఆర్ఎస్ ద్వారా, కొంతమందిని ఇతర చోట్లకు తరలించడం ద్వారా దీన్ని ఎలాగైనా కానీ దాన్ని ఎవరైతే ఏదో కన్నతల్లే కక్ష కట్టినట్టుగా కేంద్రం ఇవన్నీ చేస్తుంటే అవన్నీ వదిలేసి ఏదో ఉరిమురిమి మంగళం మీద పడ్డాడు అన్నట్టుగా కార్మిక సంఘాలంటే వాళ్ళు ద్రోహం చేస్తున్నారంట. నిజంగా ఎవరన్నా అలా పెద్ద మాటలు వాడారేమో నాకు తెలియదు, అలా వాడుంటే అది పొరపాటు. కానీ ఆ నాలుగు కథ అయితే తప్పు మాట అయితే అది పొరపాటు అయితే నిజం. కార్మికులు ఏదో ద్రోహం చేశారు, యూ కార్మికులు ఏమంటలేదు, నాయకులు మటుకు కార్మికుల కోసం పనిచేసింది నాయకులు కాకపోతే మోదీ గారును పవన్ కళ్యాణ్ గారు పనిచేశారండి. పవన్ అసలు పవన్ ఎందుకండి తీసుకురావడం? పవన్ ఏదో సెంట్రల్ ఇష్యూ లాగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఓకే. నేను ఇంకోటి కూడా చెప్తాను, అందులో కూడా చెప్పా, Dredger Corporation of India Pawan Kalyan చెప్తే ఆగిపోయింది అని బొలిశెట్టి గారు క్లెయిమ్ చేస్తారు. నేను ఉన్నాను అప్పుడు, ఇన్ఫ్యాక్ట్ సపోర్టింగ్ వామపక్షాలు వాళ్ళందరూ కలిసి ఉన్నారు. డ్రెడ్జర్ కార్పొరేషన్ను ప్రైవేటైజ్ చేయాలని చూస్తే అది భరించలేక ఒక కార్మికుడు ఆత్మ ఆత్మహత్య చేసుకున్నాడు. సో అతనితో సహా కార్మికులు అక్కడ ఆందోళన చేస్తున్నారు. చేస్తుంటే పవన్ కళ్యాణ్ పరామర్శించడానికి నేను వెళ్తాను అంటే అక్కడికి వెళ్ళాడు. సో విశాఖలో అయినా డ్రెడ్జర్ కార్పొరేషన్ అయినా పవన్ వెళ్ళడానికి ముందు వచ్చిన తర్వాత కూడా సుదీర్ఘ పోరాటం కొనసాగుతూనే ఉంది. అది పవన్తో మొదలవ్వలేదు. నిజంగా పవన్ చొరవ తీసుకొని ఇప్పుడైనా సరే రేపు రమ్మనండి పవన్ కళ్యాణ్ నేను పిలుస్తానని. నిజానికి ఈయనెవరు సోము వీర్రాజు వీళ్ళు వెళ్ళారు కేంద్రం దగ్గరికి. వెళ్తే అమిత్ షా చివాట్లు పెట్టాడు, మాకు తెలీదా, మేము చూసుకోమా, మీరు అసలు మేము నిర్ణయం చేస్తే అది మార్చమని చెప్పడానికి మీరు ఇక్కడికి వస్తారా అని వాళ్ళను చివాట్లు పెట్టి పంపించాడు. సో సోము వీర్రాజు నేను అప్పుడు అడిగేవాడిని, నేను వైజాగ్ వెళ్ళినప్పుడు నేను అడిగాను, పక్కనున్న రామతీర్థంలో ఏదో జరిగిందని అంత గొడవ చేశారు కదా, విశాఖ ఉక్కు కోసం మీరు ఇక్కడ ఏమి చెయ్యరా అని. ఒక్క పల్లా శ్రీనివాసులు మాత్రం ఒక నిరాహార దీక్ష చేశాడు.
అవును.
సబ్బమారి ఇప్పుడు లేడు, చనిపోయాడు పాపం.
అవును.
ఆ సబ్బమారి దీక్ష విరమింపజేశాడు. ఆ పల్లా శ్రీనివాసులు మొన్న ఏమంటాడు, ప్రైవేటీకరిస్తే నేను పదవికి రాజీనామా చేస్తానని. మీరు తెలుగుదేశం అధ్యక్ష పదవికి రాజీనామా చేయటం మీకు సంబంధించిన అంశమే, కానీ మీరు ఎన్డీఏ భాగస్వాములు కదా, మీ మద్దతు మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది కదా, సెయిల్లో కలపండి అని కార్మికులు అడుగుతున్నారు.
అవును.
సెయిల్లో Steel Authority of India Limited.
అవును.
సెయిల్లో కలపడానికి మీకు ఏంటంటే అభ్యంతరం? సెయిల్ ఆఫర్ కూడా పంపించింది, మాకు ఇవ్వండి, మేము తొమ్మిది వేల కోట్లు ఎదురుపెట్టి, కొంచెం అవసరమైతే ఎదురుపెట్టి దీన్ని మేము నడిపిస్తాము, బతికిస్తామని. అది కానే కాదు, వాళ్ళ దృష్టి అది కాదు. దాన్ని తొందరగా బంగారు బాతులాగా ఉంది. లక్ష కోట్ల ఎకరాల లక్ష కోట్ల విలువైన భూములు ఉన్నాయి వర్మ.
భూములు ఉన్నాయి. అవును
లక్ష కోట్ల విలువైన భూములు ఒక ఆర్ఐఎన్ఎల్కు విశాఖ ఉక్కుకుంటే దానికి పన్నెండు వేల కోట్ల అప్పు లేదా ఐదు వేల కోట్ల అప్పు ఒక లెక్కలోది అసలు.
అవును
మీరు చూడండి, నేను చెప్పేవన్నీ కామన్ సెన్స్కు మామూలు ప్రజలకు కూడా తెలిసిన విషయాలు. ఇంత బాహాటంగా దాన్ని బలి తీసుకుంటూ, ఆ బలి తీసుకుంటున్నటువంటి మహానుభావులనేమో వదిలిపెట్టి బతుకు కోసం పోరాడుతున్నటువంటి కార్మికులు, దానికి నాయకత్వం వహిస్తున్న యూనియన్లు, వీళ్ళ మీద అభాండాలు వేయటము, వీళ్ళు అమ్ముడు పోయారు. ఏమో ఏం వాళ్ళకి ఎవరైనా డబ్బులు ఇస్తారండి? నాకు అర్థం కాదు. పోనీ వైసీపీకి వాళ్ళకు కుదరకపోవచ్చు, వైసీపీని ఎవరు బలపరిచారు? ఇంకోటి కూడా పదే పదే అడుగుతున్నారు, జగన్ దగ్గరికి వెళ్ళారని. వెళ్ళారు, మిత్రుడికి చెప్తున్నా, విశాఖ విమానాశ్రయంలోనే జగన్ను కలుసుకొని కార్మిక సంఘాలన్నీ మెమోరాండం ఇచ్చాయి. రెండోసారి వచ్చినప్పుడు ఇచ్చాయి. ఆ తర్వాత జగన్ కూడా కనీసం మాట వరుసకైనా ఆ ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఉక్కు ఫ్యాక్టరీని కొనసాగించాలని మేము కోరుతున్నామని ఒక మాట అన్నాడు. అన్నాడే కానీ వాళ్ళు కూడా ఏం కార్యాచరణ చేయలేదు.
అవును
ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మొన్న మన పెద్ద మంత్రి, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఉక్కు ఫ్యాక్టరీ సమస్య తీసుకొని చాలా తీవ్ర భాషలో హఠాత్తుగా సవాళ్ళు చేస్తూ మాట్లాడారు. మీ రెండు పార్టీలు పెద్దవి సార్, మీ మూడు పార్టీలకు నమస్కారం, మీరు అందరిలో ఎవరైనా సరే ఉక్కు ఫ్యాక్టరీని కాపాడడానికి మీరు కార్యాచరణ చేయండి, కానీ కార్మిక సంఘాల మీద నిందలు వేసి విష ప్రచారం చేయకండి. అలాగే చంద్రబాబు గారు కూడా ఎంతవరకు అని చేస్తారు, ఎక్కడికో చోటికి చూడాలి కదా, మేనేజ్మెంట్ యాంగిల్ కూడా చూడాలి కదా. మేనేజ్మెంట్ యాంగిల్ అమ్మకం మన ఎంపీకే చెప్పారని ఇక్కడ చెప్తూ ఉన్నారు. కోరి కోరి నష్టాల పాలు చేస్తుంటే కార్మికులకు బాధ్యత నెట్టడం ఏంటండి? ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడి ఉండకూడదు. విత్ ఆల్ డ్యూ రిగార్డ్ కాపాడుతానని చెప్పడం వేరు, కానీ ఆయన లాజిక్ తప్పు. ఆ లాజిక్ ఏంటంటే కార్మికులకు కాదు చెప్పాల్సింది, మోదీ గారికి చెప్పాలి. శ్రీనివాస వర్మ ఆయన ఉక్కు, ఆయన కూడా సంబంధ మంత్రి, ఆయన కూడా వచ్చి చూశారు.
శ్రీనివాసరావు సెంట్రల్ మినిస్టర్, సహాయక శాఖ మంత్రి.
ఎందుకంటే వీళ్ళందరూ చాలు కదండి. ఒక్క ఫోన్ కొడితే కుమారస్వామి రాడండి, చంద్రబాబుకు ముగ్గురు కూర్చొని మాట్లాడండి. సో మీరు ఎల్లుండి ప్రకటన చేయండి, కార్మికులు కావాలంటే వాళ్ళు ఎల్లుండి ఆందోళన విరమిస్తారు.
Okay.
There is no specific statement from centre that it will not be privatised. అది ప్రైవేటైజ్ చేయము అని స్పష్టంగా ప్రకటన వచ్చే వరకు కార్మికులు ఆందోళన చేస్తూనే ఉంటారు. దాన్ని కార్మిక సంఘాల నాయకులే నడిపిస్తారు, కానీ అయోధ్య రామైనా లేకపోతే ఇంకొక ఆదినారాయణ, సిహెచ్ నరసింహరావు అయినా అక్కడ వాళ్ళే నడిపిస్తారు.
అవును.
కానీ బొలిశెట్టి సత్యనారాయణ గారు, పవన్ కళ్యాణ్ గారు వాటిని నడిపించరు. అంతవరకు చాలా స్పష్టం. కాదు ఈ యూనియన్ మాకే కావాలి అని జనసేన భావిస్తే మంచిది, మీరు వెళ్ళి అక్కడ. ఇంకా చాలా ప్రశ్న కార్మిక సంఘాలు అడిగింది, ఇవి బొలిశెట్టి అభిప్రాయాలా జనసేన అభిప్రాయాలా?
అవును.
మీరు కూడా ఇందాక చర్చలో అడిగారు, విచారం వెలిబుచ్చుతున్నాను, క్షమాపణలు మీరు ఏమైనా చెప్తారా, విచారం వెలిబుచ్చుతున్నారని. దానికి కూడా ఆయన ఏమీ సిద్ధపడట్లేదు. అంటే ఉద్దేశపూర్వకంగానే ఆయన మాట్లాడారు. అక్కడ కమ్యూనిస్టులు చాలా తప్పు, బీజేపీ చాలా గొప్ప, పవన్ కళ్యాణ్ దేవదూతలాగా ఇవన్నీ పరిష్కరిస్తాడు, ఇదొకటే ఆయన చెప్పదలుచుకున్నాడు.
అవును.
ఇవన్నీ చేయడానికి కార్మిక సంఘాల నాయకులు ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నారు. సిహెచ్ నరసింహరావు ఎప్పటి నుంచి ఉన్నాడు?
అవును.
ఉక్కు ఫ్యాక్టరీ భూ సమస్య వచ్చినప్పటి నుంచి ఉన్నారు.